ఏం చెప్పాలో చెప్పు.
ఏంలే, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను చంపేస్తారేమో, నాకు చాలా భయం వేస్తుంది, అర్జెంట్కి వీళ్ళు అడిగిన 10 కోట్లు వీళ్ళకి ఇచ్చేయమ్మా అని చెప్పారు.
ఓకే, ఏడుస్తూ చెప్పాలి అంతే కదా? రెడీ.
చెప్పు.
యాక్షన్ చెప్పా?
అదేంటి శృతి, నీకు యాక్షన్ రాదా?
డైరెక్టర్ అన్నాక యాక్షన్ చెప్పాలయ్యా బాబు.
చెప్పాలంటే ఈడికి వచ్చేటాలుగా శృతి.
రేయ్, నన్ను చెప్పనిస్తావా? శృతి, యాక్షన్.
అమ్మా, వీళ్ళు నన్ను హింసిస్తున్నారమ్మా, చంపేసేటట్టున్నారమ్మా, భయం వేస్తుంది మమ్మీ. వీళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చే మమ్మీ.
నేను చెప్పింది యాక్షన్, ఓవర్ యాక్షన్ కాదు.
వన్ మోరా?
చూడు శృతి, నువ్వు చెప్తుంటే వాళ్ళు భయపడాలి, అయ్యో ఏదో అయిపోతుందని ఫీల్ అవ్వాలి. ఓకే, అర్థమైందా? ఓకే
ఓకే, రెడీ.
చెప్పు.
అమ్మా, వీళ్ళు నన్ను భయపెడుతున్నారు మమ్మీ, వీళ్ళు నన్ను చంపేస్తారని భయం వేస్తుందమ్మా. వీళ్ళు అడిగిన 10 కోట్లు ఇచ్చే మమ్మీ, ఇచ్చే. భయపడ్డారా?
ఇప్పుడు చెప్తుంది చూడు, చెప్పు.
ఇచ్చేయమ్మా, వీళ్ళు నన్ను చంపేసేటట్టున్నారు. డబ్బు కోసం ఏమైనా చేస్తారు. మన చుట్టూ మంచి వాళ్ళు ఎవరు లేరమ్మా, మనుషులు ఉన్నారంతే. భయం వేస్తుంది మమ్మీ, ఇచ్చేయమ్మా.
హలో,
బాగుందా? పనికొస్తానా? సీడీ సరిపోతే చెప్పు, బాడీ పంపిస్తాను.
అసలు మనుషులారా మీరు?
నీ కూతురు సర్టిఫికేట్ ఇచ్చిందిగా, మనుషులమే. ఖర్చుల కోసం హత్యలు చేసే జాతిది ఒకటే.
మీకు అక్క చెల్లెలు లేరురా?
ఆడ కూడా ఖర్చులుంటాయిగా.
సరే, 10 కోట్లేగా, ఎక్కడివ్వాలి?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, రేపు చెప్తాను, వెయిట్ చేయి.
రేపటితో కోటీశ్వరులం.
యా, ఇప్పుడు వస్తాను.
నేనొస్తా.
హలో, నేనే కాటన్ గారితో పని అయిపోయింది. రేపు డబ్బు వచ్చేస్తుంది, 10 కోట్లు. ఎస్కేప్ అయిపోదాం. అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా. యా సరే, వాడు నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడు, మళ్ళీ మాట్లాడతాను, బాయ్.
అన్నా పోదా?
చాలాసేపు పోసినట్టున్నావు.
అది క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కదా, సో
పైకి అలా కనపడుతుంది అంతే, లోపల హీట్ అదురుద్ది.
కదా పద.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తా.
సరే నువ్వు దిగుతేనే వెళ్తా. సీ అన్నా, బాయ్.
ఓ
ఏ విజు, రారా భోంచేద్దాం.
నాకొద్దు.
తినేసావా?
శృతి తినలా.
ఏ
పొద్దునే చపాతీ తిందిగా, చాలా అనుకుందా ఏమో. నువ్వు తినలేదా?
నువ్వా? నువ్వేంట్రా?
సార్ సారీ సార్, మీరు తినలేదా సార్?
శృతి మన ఫ్లాట్ లో ఉన్నట్టు ఇక్కడ పోలీసులకు తెలిసిపోయిందిరా.
అవునా?
వాళ్ళు ఆల్రెడీ బయలుదేరిపోయారురా. ఇమీడియట్ గా దాన్ని తీసుకుని ఎటో ఒకటి పారిపోండిరా.
బావా, ఓరే బావా, ఎక్కడున్నావురా?
శృతి,
బావా బావా, శృతి ఇక్కడ ఉన్నాడు, పోలీసులు తెలిసిపోయిందట్రా.
ఏంటి నువ్వు అనేది?
పొట్టాడు ఫోన్ చేశాడు.
శృతి, శృతి, శృతి,
శృతి, శృతి,
ఏంటి ఎందుకు తోస్తున్నారు?
లోపల లోపల పట్టుకోరా పట్టుకోరా బావా, నువ్వు
అరే ముందెళ్ళి బుర్కా తీసుకురా, తొందర బుర్కా తీసుకురా, పోలీసులు వస్తున్నారు
ఎక్కడికి వెళ్ళాలి? నేనెందుకు వేసుకోవాలి?
వెంకట పట్టుకో.
పోలీస్!
బాబోయ్. రే ప్లాస్టర్ వేసిరా తొందరగా, చేతులు కట్టు, దాంతో చేతులు కట్టు.
అమ్మా
ఏయ్ సైలెంట్ గుడ్డు, నోర్ని. బయట ఎవరైనా ఉన్నారేమో చూడు.
ఓకేరా. పోనీరా పోనీరా బావా, వెంకట వచ్చేస్తున్నారా, త్వరగా పోనీరా. పోనీరా బావ, పోలీసులు వచ్చేస్తున్నారా, పోనీరా వచ్చేస్తున్నారా, పోనీరా బావా, పోనీరా. అమ్మయ్యా, మొత్తానికి పోలీసుల నుంచి తప్పించుకున్నారా. రేపు త్వరగా వెళ్ళరా, మళ్ళీ వస్తారేమో.
ఎక్కడికి వెళ్ళిపోయావునా? పోలీసులకు అడ్రస్ తెలిసిపోయింది, అందుకే దాన్ని షిఫ్ట్ చేస్తున్నాం. రా అన్నా వెళ్దాం.
రేయ్, నిజం చెప్పురా, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
<laughs> ఏం మాట్లాడుతున్నావు అన్నా?
నువ్వు ఫోన్లో మాట్లాడిందంతా విన్నాను రా.
కాటం రాస్తూనే గేమ్స్ ఆడతారా?
అది కాదా నన్న మాట విను. అన్నా నేను చెప్పేది విను. అన్నా నా మాట విను. వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారు అసలు? అన్నా నేను చెప్పేది విను. అన్నా నా మాట వినమన్నా. అన్నా నా మాట వినన్నా. అన్నా నేను చెప్పేది వినన్నా.
ఎవరితోరా మాట్లాడావు? ఎవడాడు?
నాతోటేరా. హలో, చెప్పు.
నేనే కాటన్ గారితో పని అయిపోయింది, రేపు డబ్బు వచ్చేస్తుంది, 10 కోట్లు. ఎస్కేప్ అయిపోదాం.
అమ్మకి చెప్పే అబద్ధం ఎప్పుడూ వర్కౌట్ అవుతుంది, కానీ ఆ కాటం గాడిని ఎలా తప్పించాలో చూసుకో.
అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా.